ఓం గంగణపతి సరస్వత్యేనమా శివాయ గురుమా శ్రీమాత్రే నమ ద్రా నమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమో నమ క్రీ మహాకాళికాయ్ నమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గధాయక స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి వీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా అంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరం దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారుడు అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారు కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం దర్యోగస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్క అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్విష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కట్కమ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి కార్యశుద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదుల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ స్త్రీమాత్రే నమ నామాన్ని ప్రతినించం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా పూర్వవత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో తన ఉచ కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం ఈ యొక్క తులారాశిలో అంతా కూడా రవి బుధ అంగారక సంచారం అంతా కూడా జరుగుతాం ప్రధానంగా తులారాశి అధిపతి శుక్రుడంతా కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి నిషాచనలో సంచారం చేయడం ఇటువంటి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఇటువంటి ఫలితాల నుంచి బయటపడడానికి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహ్యాధిపతి నీచ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థికంగా కష్టాలు అనేది పెరుగుతూ ఉంటాయి ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి నీచ స్థానంలో సంచారం చేయడం అనేది శనీశ్వరుడు యొక్క పరస్పర వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా అప్పుల వాదన నుంచి బయటపడ్డానికి ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి మహాలక్ష్మి కవచాన్ని గాని మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రను కానీ విశేషంగా పారాయణం చేయడం వల్ల శ్రీ సూక్త విధానంగా తామర పూలతోటి తెల్ల ఆవాలతోటి మరియు ఇలాచితోటి యాలకులతోటి యజ్ఞాది కృతుడు తేనెతో హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన అదృష్ట యోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభాలు సిద్ధిస్తుంది కుబేర యోగం సిద్ధిస్తుంది లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తెల్లటి మల్లెపూలతోటి రోజా పూలతోటి తామర పూలతోటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషమైన సహస్రనామాచన కుంకుమార్చన ఈ యొక్క ఆశ్వియ మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా ఖడ్గమ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల అమ్మవారి మీకు మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది అఖండమైన దీర్ఘ సుమగీస్తుంది లక్ష్మీనారాయణ ఆర్చన విధానం అంతా కూడా పురుషు సూక్త విధానంగా శ్రీ సూక్త విధానంగా విశేషమైన వేద మంత్రాలతోటి అమ్మవారి మూల మంత్రాలతోటి యజ్ఞాది కృతులు ఆచరించుకోవడం వల్ల ఆకస్మి లాభం సిద్ధిస్తుంది శుక్రగ్రహానికి ప్రీతికరంగా ఇక్కడ బొబ్బర్లు దానం చేసుకోవాలి మరియు బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది బుధ భగవానికి ప్రీతికరంగా పెసర్లు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు అదృష్ట యోగం సిద్ధిస్తుంది లాభాలు వెయించడానికి ఆస్కారం ఉంటుంది అంగారకుడు రాశులు సంచారం చేయడం వల్ల భూలాభాలు సిద్ధించడానికి గృహయోగం కోసం ప్రయత్నం చేసుకుంటారు శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది వ్యాపారస్తుల్లో కనుక ప్రధానంగా చూసుకుంటే వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి లాభాలు కనిపిస్తూ ఉంటారు ఫైనాన్షియల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈ యొక్క శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మాసాంతంలో అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి ఐటీ రంగంలో వాళ్ళకి స్టార్టప్ బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి కూడా మంచి లాభాలు కలిగించడానికి అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో ప్రవేశం చేసేవాళ్ళు సినీ రంగం కోసం అంటే సినిమా ఫీల్డ్ లో ఉండే వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకంతా కూడా మంచి లాభాలు ఇంకా ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమా